హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి కొత్త వెరైటీతో వచ్చానండి మీ ముందుకి. కొత్త వెరైటీ అంటే నేనైతే మాత్రం నేను చూస్తున్న ఛానల్స్లోనైతే నేను ఎక్కడ కూడా అటువంటి చిక్కుడు నేను చూడలేదు ఎక్కడాను. నేనే పండించానని ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఒక రేర్ కలెక్షన్ చిక్కుడు, చాలా అతి ఖరీదైన చిక్కుడు, చాలా తక్కువ మంది పండించే వెరైటీ ఒకటి మన గార్డెన్లో ఈరోజు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. అది కొంచెమైనా కూడా అద్భుతమేనండి. ఆ చిక్కుడు నేను ఈరోజు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. అదొకటి. అది కాకుండా ఇంకా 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 మంచిది ఏంటంటే మీరు ఎప్పుడు నా గార్డెన్ ఇటు తిరుగుతున్నట్టు చూస్తున్నట్టు హ్యాంగింగ్ అవుతుంది బూడిద గుమ్మడికాయలండి. బూడిద గుమ్మడికాయలు అంటారు, కూష్మాండం అంటారు. కూష్మాండం అంటే ప్రపంచం, <laughs> అదే గ్లోబ్ అన్నమాట, కూష్మాండం అలా అంటారు కదా. ఆ బూడిద గుమ్మడి ఏంటంటే పూర్వం మనకేంటంటే అది ఇళ్ళకి పైన కట్టుకోవడమే మనకు తెలుసు అంతవరకే. తర్వాత ఏంటంటే కొంతమంది పూర్వం కోమట్లు వాళ్ళు ఉన్నారు, వడియాలు పెట్టుకుండేవారు. మేమైతే మాకు తెలియదు పెద్దగా, అసలు బూడిద గుమ్మడి తినేదాన్ని కూడా తెలియదు నాకు ఇంతవరకు కూడాను. ఈ మధ్య ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది, అది జ్యూస్ తాగితే మంచిది అనేసి, అది సాంబార్ కూడా చేసుకోవచ్చని, ఇలా రకరకాలుగా దాని తాలూకు హల్వా చేసుకోవచ్చని, ఇవన్నీ కూడా చాలా చక్కగాను దాని గురించి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అది అది చేసుకోవచ్చు అనే కాకుండా దానిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయని, ఎక్కువ పోషక విలువలు కలిగిందని, డైలీ దాని జ్యూస్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతామని, బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతాయని చాలా రకాల అసలు ఎన్ని లాభాలు అంటేనండి మీరు ఒకసారి సెర్చ్ చేయండి బూడిద గుమ్మడి గురించి, అన్ని లాభాలు ఉన్నాయి. అయితే ఎవరైనా తెలుసుకుని ఏం చేశానంటే అర్జెంట్ ఎలాగైనా గార్డెన్లో బూడిద గుమ్మడి పండించాలి, మనకు ఒక్క కాయ వచ్చినా చాలా, అది కింద యాక్చువల్గా అది కింద పండే పంట, పెద్ద పెద్ద ఇంత ఇంత కాయలు కూడా వస్తాయన్నమాట. అది ఏం చేస్తామంటే ఏజెన్సీలో వెళ్ళి తెచ్చుకుంటాం అక్కడ నుంచి ఆ కాయలు తెచ్చుకునేది దాని గురించి తెలుసుకున్న తర్వాత. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఆ పిక్కలు తీసి మొక్క వేసుకున్నాను. ఆ తెచ్చుకున్న కాయల తల పిక్కలు తీసి మొక్కలు వేసుకున్నాను. చక్కగా క్రాప్ వచ్చిందండి. మన టెర్రస్ గట్ల పండించలేని అంటూ ఉండదు. అది నేను ఎక్కడ పెట్టాను, ఎలా పెట్టాను, నాకు క్రాప్ ఎలా వచ్చింది, అదే దాంతో పాటు ఈరోజు హార్వెస్ట్ కూడా చేసేద్దామండి. మీకు లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, సంపత్ గారు మన ఆర్గానిక్ గార్డెనర్ సంపత్ గారు హైదరాబాద్ నుంచి మన గార్డెన్కి విజిట్కి వచ్చినప్పుడు ఆయన ఒక కాయ హార్వెస్ట్ చేశారు. అమ్మ చాలా బాగుంది, ఎంత ఎక్కువ వచ్చాయి ఇవన్నీ, ఇంకా టైం ఉంది ఇంకా కట్ చేయడానికంటే, ఇది ఒకటి బాగుందండి, ఇక మీరు హార్వెస్ట్ చేయండి అంటే ఒకటి హార్వెస్ట్ చేసి ఇచ్చారు నాకు. అలాగే ఇప్పుడు మిగతావన్నీ కూడా కొంచెం పంటకు వచ్చాయి, అవి అవి నేను మీకు హార్వెస్ట్ చేసి చూపించబోతున్నాను. నాకు ఈరోజు చాలా చాలా ఆనందం, ఫస్ట్ టైం బూడిద గుమ్మడి పండించడము, ఒక మంచి చిక్కుడు. అంతేకా చిక్కుడు చిక్కుడు అంటే ఏం చిక్కుడు పేరు చెప్పలేదు కదా, దాన్ని రాజుల చిక్కుడు అంటారండి. రాజుల చిక్కుడు అని ఎందుకంటారో నాకు తెలియదు. మీరు కూడా యూట్యూబ్లో ఒకసారి రాజుల చిక్కుడు అని కొట్టి చూడండి, దాని గురించి ఒక రైతులు అలా పండిస్తున్నవి అవన్నీ కూడా వస్తాయి మీకు. చాలా తక్కువ పండిస్తారు దాన్ని మాత్రం అంత అందరికీ తెలియదు అది. అయితే లక్కీగా నేను ఏంటంటే నాకు లక్ష్మి గారు అనేసి బొబ్బిల్లో ఫ్రెండ్ ఉన్నారు, మంచి గార్డెనర్ ఆవిడ, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఆవిడ మాత్రం, చాలా అసలు మేము అక్క చెల్లెల్లా ఉంటాం అనమాట. ఆవిడ అన్నాను రాజుల చిక్కుడు బొబ్బుల సైడ్ అంటారు కదండి, ఏంటి అసలు దాని గురించి అంటే అయితే మీకు పంపిస్తాను ట్రై చేయండి అని పంపించారు. అంతకుముందు లీలా అని మా చుట్టాల అమ్మాయి కూడా ఇచ్చారు. అయితే జర్మినేషన్ రాలేదు, ఏంటి అసలు ఇంత కష్టమా ఇది పండించడం అనేసి అలాగే అందరు ఇచ్చిన పెట్టి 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 ఒక్క మొక్క వచ్చిందండి, ఒక్కటి మాత్రం వచ్చింది. అంటే దాన్ని దాని జర్మినేషన్ రేటు కూడా చాలా తక్కువగా ఉంటుందో ఏమో మరి నేను అబ్జర్వ్ చేసింది, పూర్తిగా అయితే నాకు తెలియదు. నా అబ్జర్వేషన్లోని ఒక ఐదారు పిక్కలు తనిచ్చినవి, ఒక ఐదారు పిక్కలు వీడిచ్చినవి కూడా పెడితే అన్ని పది పదిహేను పిక్కలు పెడితే ఒకే ఒక్కటి జర్మినేషన్ అయ్యి మొక్క వచ్చిందండి. ఈ రోజు అది కూడా కాయలు కాయ కాయలు కాసింది, అది కూడా హార్వెస్ట్ చేయబోతున్నాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలా కబుర్లు చెప్పుకోవడం కాదు, పదండి గార్డెన్లోకి వెళ్ళి హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడ రెడీ రెడీగా ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడే రాజుల చిక్కుడు ఉంది, ఇక్కడే బూడిద గుమ్మడి ఉంది, ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఓకే అండి, వచ్చేయండి వీడియోలోకి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ బూడిద గుమ్మడికాయని చూద్దాం. ఈ బూడిద గుమ్మడికాయని ఎక్కడ పెట్టాను పాదంటే ఇలాగ సిమెంట్ మడిలో పెట్టుకున్నాం. ఓ నాలుగు పిక్కలు పెట్టాను నేను సెప్టెంబర్లో. అలాగా చక్కగా ఇలా పాక్కుంటూ పాక్కుంటూ ఇలా పైకి ఇలాగ ఎదిగింది. చక్కగా చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. చాలా అసలు మీరు అలా లెక్క పెట్టండి, నేనేం చెప్పను ఎన్ని కాయలు వచ్చినాయో మీరే చూసి లెక్క పెట్టండి. ఇలాగ వచ్చిందనమాట. ఈ బూడిద గుమ్మడికి ఏంటంటే ప్రత్యేకమైన కేరింగ్ కానీ సాయిల్ కానీ ఏమి ఉండదండి. అన్నీ మేము అన్ని మొక్కలకి ఎలా చేస్తామో అలాగే నేను చేసి సాయిల్ మిక్స్ చేసి అన్నిటికి ఇచ్చినట్టుగానే నేను హ్యాపీగా వాటికి లిక్విడ్స్ ఇస్తూ ఉంటాను తప్ప ఒక్కొక్కటి ఒక్కోదాన్ని చేయలేం కదా. అయితే ఇప్పుడు ఏమైందంటే పాదు చివరి దశకు వచ్చేసిందండి, లాస్ట్కి వచ్చేసింది. నేను ఒక గుమ్మడికాయలు మాత్రం కొయ్యలేదు, ఎందుకంటే ఇవి పాదు చనిపోయే వరకు ఉంచి కోస్తే ఇంకా మంచిగా ముదిరి చాలా చాలా బాగుంటాయి. అందుకు నేను ఈ విధంగా చేస్తాను. ఇదిగోండి ఆ కొన ఇలా చెరుకులోకి వచ్చేసింది, వచ్చేసి బరువు ఇలా కిందకి వేలాడిపోయింది. సరేలే సపోర్ట్ చెరుకుంది కదా అని ఉంచేసాను నేను. మీరు ఎప్పుడు కూడా బూడిద గుమ్మడి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ అండి. ఇంటికి కట్టుకోవడానికే కాదు, వడియాలకే కాదు, ఇంకా చక్కగా కూరలకి సాంబార్కి అన్నింటికి ఉపయోగపడుతుంది. ఇలాగ ఎండిపోయిన వరకు ఉంచేసాను కదా, చక్కగా దాన్ని హార్వెస్ట్లు కూడా చేసేద్దాం. అక్కడ ఒకటి చూశారు, ఇంకా అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉందండి. మ్యాక్సిమం మరీ పెద్ద సైజు కాదు కానీ అలాగే చిన్నది కాదు, మ్యాక్సిమం బాగా వచ్చేయండి. సైజు మాత్రం చాలా మంచి సైజు వచ్చింది. చాలా బరువుగా ఉంటాయండి కాయలు కూడా. అందుకే ఇదిగా పైన ఒకటి ఇలా కూర్చుందనమాట. సరే సపోర్ట్గా బాగుంది కదా, అక్కడ ఒకటి ఉంచేసాను. ఇటువైపు ఒకటి. ఇవి హార్వెస్ట్ చేయాల్సినవి. ఇంక మిగతా అన్నీ కూడా కొన్ని ఉంచుకోవచ్చు. మొక్క పాడైన వరకు నేను తీసేస్తున్నాను. ఇది చూసారు ఇక్కడ ఈ మొక్క కూడా ఇలా చచ్చిపోయింది, దీన్ని కూడా ఇలా తీసేయవచ్చు అనమాట. ఆ టైం అయిపోయిన తర్వాత అవి ఎలాగో చనిపోతే అప్పుడు తీసేయడమే. ఇప్పుడు మనం చక్కగా వీటిని హార్వెస్ట్ చేస్తున్న రోజు ఈ చిక్కుడుకాయలు, వంకాయలు అవన్నీ హార్వెస్ట్ చిన్నవి కదండి. ఇది పెద్దది ఒకేసారి చూసేసరికి ఎంత బాగుందంటే అదొక ఆనందం. చాలా బరువుగా ఉందండి అసలు, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. కట్ చేసినట్టు కింద పడిపోయి పగిలిపోద్దేమో అని చాలా జా జాగ్రత్తగా చూసారు కదా ఎంత ఉందో నా పక్కనది.
ఆహా, అలా అంటే బూడిద గుమ్మడి ఎందుకు అంటారు ఇప్పుడు అర్థమైంది. అది నిండా ఏదో బూడిద దాన్ని పూసినట్టుగా ఉందన్నమాట, ఎంత ఎక్కువ. ఇదండి. ఇప్పుడు ఎందుకు ఇలా ఎంత ముదిరే వరకు ఎందుకు ఉంచాలి అంటే ఇలా ఉంచితేనే బాగుంటాయి. అవి సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి కాయ. అప్పుడప్పుడు ఎండలో పెడుతూ అలా నీళ్ళలో చక్కగా ఇంట్లో పెట్టుకుంటూ, ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు, ఓపెన్గా ఉంచేసినా కూడా ఇది మళ్ళీ సంవత్సరం వరకు నిలవ ఉంటాయండి. అందుకు వీటిని ఇలా ముదిరే వరకు కూడా మనం ఇలా చెట్టుకు ఉంచేయడం చాలా చాలా మంచిది. అదే విధంగా అలా ఉంచేది, ఎందుకంటే ఇన్ని కాయలు ఒకేసారి తినేలేం కదా, రోజు కూడా తినలేం కదా, అప్పుడప్పుడు కదా తీస్తుంటాము. అందుకనేసి నేను పాదు చచ్చిపోయిన తర్వాత బాగా ముదిరిపోయింది, ఇంకా పెరగదు అనుకున్న టైంకి కట్ చేస్తే సరిపోతుంది. మిగతా కూరగాయలు అలాగ అవ్వదు కదండి, కరెక్ట్గా టైం చేయకపోతే ముదిరిపోయి అంటే అస్సలు తినలేం, బాగోవు. ఇది అలా కాదు, ముదిరితేనే బాగుంటుంది అనమాట. ఈ గుమ్మడైనా అలాగే ఉంటుంది, తీపి గుమ్మడి అంటాం కదా, ఆ గుమ్మడి కూర గుమ్మడి అదైనా కూడా అలాగే ఉంటుంది. దీన్ని ఇప్పుడు నేను చక్కగా నేను రసంకి, సాంబార్కి, తరువాత హల్వాకి, తర్వాత జ్యూస్కి కూడా వాడదామని ప్లాన్ చేసేస్తూ కోసేస్తున్నాను అనమాట నేను. ఇది ఒక్కొక్కటి ఏమేమి చెయ్యాలా ఏంటా అనేది మనకి ఇక ఆయిల్ మనకి చెట్టు నిండా హ్యాపీ హ్యాపీగా వచ్చినప్పుడు ప్లాన్లు కూడా అలాగే ఉంటాయి కదా, ఇవన్నీ ఏమేమి చెయ్యాలి ఏంటి అనేసి. అయితే కూరగాయలు మాత్రం అలాగా చేయలేమండి, ఏ రోజుకి ఆ రోజు తీసేస్తూ చిన్న పెద్ద చూసుకొని మనం కట్ చేయాలి. ఇది అలా కాదు, మొత్తం చెట్టు అంతా పెరిగి అయిపోయే వరకు ఉంచేసి అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నదండి బాబాయ్ అసలు. ఇన్ని రోజులు హార్వెస్ట్ చేసింది ఒక ఎత్తు అయితే, ఈ రోజు నా ఆనందం ఒక ఎత్తు. ఇంకేంటంటే ఇవన్నీ తీసేద్దాం, ఇవన్నీ తీసేసి చక్కగానే ఏ మడి ఖాళీ అయితే మళ్ళీ మళ్ళీ కొత్త మొక్కలు పెట్టేసుకుందాం. అలాగే చెరుకులోకి ఇలా దిగిపోయిందండి కాయ, ఇలాగొచ్చిందండి. అసలు నేను టెర్రస్ మీద బూడిద గుమ్మడి పండించగలనని ఎప్పుడూ కూడా అనుకోలేదు, కల్లా కూడాను. ఎందుకో దీని బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకొని పెట్టి చూద్దామని నేను పెట్టాను పెట్టాను మంచి హార్వెస్ట్ చేయగలుగుతున్నాను చక్కగా. నేను కూడా మిద్దె తోట మీద నేను బూడిద గుమ్మడి పండించాను అన్నట్టుగా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మనం చేయలేదంటూ ఏముండదు, ప్రయత్నం చేయండి, అయితే అవుతుంది లేదా లేదు. పెద్ద కాబట్టి చిన్న వచ్చినా చాలు కదా మనకి, ఈ మాత్రం సైజ్ వచ్చినా కూడా చాలు కదా ఆనందం. ఆర్గానిక్గా ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా చాలా చక్కగా వచ్చినాయి కదా, ఇంకా చాలదా ఈ ఆనందం మనకి. ఇదిగోండి నేను హార్వెస్ట్ చేసిన గు గుమ్మడికాయలన్నీ కూడాను. ఇది ఒక్కటి పెద్దది, ఇది మాత్రం సంపత్ హార్వెస్ట్ చేసాడండి. ఇది తను మా గార్డెన్ షూట్కి వచ్చినప్పుడు ఇలా ఐదు కాయలు వచ్చాయి, ఒక్కొక్కటి చక్కగా అన్ని సైజుల్లోనూ కూడా వచ్చాయన్నమాట. ఇంకా ఉన్నాయండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇంక ఇది పాదు పచ్చిగా ఉంది కదా, ఇంకొంచెం రోజులు ఉంచుదాంలే అనేసి అక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి, మొత్తం ఇంకా ఇదిగోండి ఆ చివర ఒకటి, అక్కడ ఒకటి ఉంది కదా, ఇది ఇలా ఉంచేస్తాను అనమాట. ఇది కొంచెం పాదులు పచ్చిగా ఉన్నాయి, పూర్తిగా ఇంకా ఎనర్జీ చెట్టు తలకి ఎనర్జీ అంతా దానికి వచ్చే వరకు ఉంచి అప్పుడు కట్ చేద్దాం అనేసి అవి ఉంచేసాను. ఇదిగోండి ఇవి ఇవి నెక్స్ట్ ఇవి వాడకం అయిన తర్వాత అప్పుడే కట్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూడండి నా ఆనందం. <laughs> చిన్నపిల్లలు కూర్చోపెట్టుకుంటాం కదా ఒళ్ళో మన వాళ్ళని, అలా అనిపించింది నాకైతే ఫీల్. ఇలా ఒళ్ళో పెట్టుకొని ఇలాగ చూస్తుంటే అసలు మీకు కూడా చాలా ఆనందంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మీరు ఒక కామెంట్ చేయండి, మీకు ఏ ఫీల్ కలిగింది ఏంటి అనేది మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకేసారి ఇంత ఇంత పంట హార్వెస్ట్ చేయడం నాకైతే ఎంత ఆనందంగా ఉంది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు కలిగిన ఫీలింగ్ కూడా చిన్న కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అదే నాకు ఎనర్జీ కదా ఇంకా మంచిగా గార్డెనింగ్ చేయడానికి. ఇవన్నమాట నేను బూడిద గుమ్మడికాయ పండించిన విధానం, పండించి ఎక్కడ పండించాను ఏంటి ఎప్పుడు హార్వెస్ట్ చేసాను అన్నీ మీకు చూపించాను కదా. చాలా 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 అసలు నా ఆనందం ఎప్పుడు ఇది ఫస్ట్ టైం ఇది పండించడం, అందుకే ఎంత ఆనందంగా ఉందన్నమాట నాకు. ఇంతకుముందు ఎప్పుడూ లేదు. గుమ్మడికాయ ఒకసారి పండించాను, ఒకటి రెండు కాయలే వచ్చింది, ఇది ఐదు కాయలు వచ్చింది, ఇంకా ఉన్నాయి, ఇంకా చెట్టుకు మూడు కాయలు ఉన్నాయి, అందుకు నా ఆనందం అనమాట. ఓకే అండి, ఇదిగోండి టోటల్ గుమ్మడి ఇవి. అలాగే ఇంకొక లేటెస్ట్ ఓల్డ్ వెరైటీ, అసలు కనుమరుగైపోయిన వెరైటీ ఈరోజు మళ్ళీ మనం హ్యాపీగా నేను గార్డెన్లో నేను పెంచుకోగలిగాను అంటే అదేనండి రాజుల చిక్కుడు. రాజుల చిక్కుడు అంటారన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటాయి అవి, రాజుల చిక్కుడు అంటారు. ఇది చాలా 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 మంచిదండి, ఫుల్ ప్రోటీన్ కంటెంట్, చాలా టేస్ట్, వెరీ టేస్టీ. అసలు ఇది ఫంక్షన్ల కంటెంట్ బొబ్బిలి సైడ్ అత్త సైడ్ అయితే దీన్ని ఫంక్షన్స్లో కాస్ట్లీ కర్రీ కింద దీన్ని వాడతారంటే దీని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఆ సీడ్స్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఆ సీడ్స్. అవి నాకు ఇచ్చారు, నేను అవి నేను చెప్పాను కదా మా ముందుగా ఇంట్రడక్షన్లోనే, ఆ చిక్కుడుకాయలు ఎవరు ఇచ్చారు, ఎలా గ్రో చేసుకున్నాను అవన్నీ కూడాను. ఈ విధంగా మీకు ఈ సీడ్ ఎక్కడ దొరికినా కూడా దీన్ని పెంచిన ప్రయత్నం చేయండి. ఇది ఒకటి ఉంది అని తెలియాలని నా ప్రయత్నం. నేను పెంచాను, బాగానే వచ్చింది, హార్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి దీన్ని వీడియో రూపంలో మీకు తెలియచేస్తున్నాను. ఇది ఏంటంటే తొక్కలు తినరనమాట, తొక్కలు తినరంట, అంటే ఫైబర్ కంటెంట్ పీచు ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకు బాగా ముదిరిపోయిన తర్వాత ఆ పిక్కలు కూర చేసుకుంటారు అనేసి విన్నాను. అందుకు నేను దీన్ని ముదిరే వరకు గ్రీన్గా ఇలా పెరిగినా కూడా నేను కట్ చేయట్లేదు, బాగా తొక్క ఎండిపోయినవే నేను చూసి కట్ చేస్తున్నాను, హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అందుకోసం ఇవన్నీ ఇలా ఇలా ఒక్కొక్కటి వెతికి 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 తీస్తున్నాను. ఇలాంటి రేర్ వెరైటీస్, ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న, ఎంత ప్రోటీన్ ఇవన్నీ ఉన్న ఇలాంటి ఇలాంటివి ఏవైనా ఉంటే గుప్పుడు వచ్చినా చాలండి మనకి. ఎక్కువ తట్టలు తట్టలు బుట్టలు బుట్టలు కేజీలు కొలిది మనం పండించిపోయినా ఒక గుప్పుడు వచ్చినా కూడా ఆ హ్యాపీనెస్ వేరు కదా. హ్యాపీనెస్ ఏంటి, ఆ ఆహారం తిన్నా మనకు సంతృప్తి ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకు నేనైతే దీన్ని తక్కువే వచ్చింది. మామూలు చిక్కుడు అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయండి, ఈ చిక్కుడు మాత్రం అంత ఎక్కువగా రాలేదు, అక్కడక్కడ వస్తుంది. జాగ్రత్తగా ఏరుకుంటున్నాను, ఎందుకంటే చాలా రేర్ కలెక్షన్ కాబట్టి. కాబట్టి ఎన్ని వచ్చినా కూడా మన తోటలో మన సొంతగా పండించుకున్నది, ఆర్గానిక్గా పండించుకున్నది మనకు ఆనందమే.
అదండి ఈ రాజుల చిక్కుడు గురించి. ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం చూద్దాం. ఇదిగోండి ఈ విధంగా బల్ల చిక్కుడులాగా వెడల్పుగా ఉంటాయన్నమాట. అందులోనే ఇదిగో తెల్ల చిక్కుడు కూడా ఒకటి కలిసిందండి. ఇదిగోండి ఇది సరస్వతి గారు ఇచ్చిన సీడ్, అది నాకు తెల్ల చిక్కుడు కూడా ఉంది. అలాగే ఇక్కడ క్యాబేజీ ఇంకా హార్వెస్ట్ చేయొచ్చేమో చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకే ఒక మొక్క ఇలాగ యాభై రూపాయల టబ్బులో పెట్టాను. ఇది ఇంకా ముదిరిపోతుందా లేకపోతే ఇంకా ఉంచితే పెరుగుతుందో అర్థం అవడం లేదు, ఎందుకంటే పెట్టింది చాలా చిన్న టబ్బు కాబట్టి. అందుకు ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట, ఇలా పెరుగుతూ ఇలా వచ్చింది. దీన్ని ఏం చేయమంటారు ఒకసారి మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ముదిరాకులన్నీ కూడా తీసేసాను నేను, చెట్టుకి బలం బలం తగ్గిపోతుంది కదా ముదిరాకులు ఉంటాయి అనేసి తీసేసాను. ఈ విధంగా ఉందండి కాలీఫ్లవరు, దీన్ని ఇంకా హార్వెస్ట్ చేయలేదు. అలాగే ఇక్కడ చిన్న గులాబీ కొమ్మ జ్యోతి గారు ఇచ్చారు, అది నేను ఈ బకెట్లో పెడితే మంచి మంచిగా ముద్దుగా క్యూట్గా మంచి కలర్తో కా భలే ఉన్నాయండి ఈ గులాబీ చెట్టు. అందుకే ఇది నా ఆనందం ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసిన చిక్కుడుకాయల్ని మీరు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఈ కొంచెం వచ్చేయండి, కొంచెం వచ్చినా కూడా హ్యాపీ హ్యాపీ హ్యాపీనే, ఎందుకంటే అవి రేర్ కలెక్షన్ అని అనుకున్నాం కదా అందుకనమాట. ఈ తెల్ల చిక్కుడు కొన్ని వచ్చాయి, ఇది డైరెక్ట్గా కూర చేసేసుకోవచ్చు. ఇవి తెల్ల చిక్కుడు అంటారు, వీటిలో బ బల్ల చిక్కుడు అంటారు, తెల్ల చిక్కుడు అంటారు. అలాగే ఇప్పుడు ఇదిగోండి ఇది దీనిలో ఒక్క విత్తనమే వచ్చింది ఒకటి. ఇది ఇది చాలా తక్కువగా ఉంటాయి అనమాట, రెండు లేక మూడు అంతవరకే. నేను ఇదిగోండి ఇలా ఉంటుంది, పింక్ కలర్ వచ్చి ఈ విధంగా ఉంటుంది చిక్కుడు విత్తనం. దీనికి రెండు వచ్చాయి, ఒక కాయకి రెండు, ఒక కాయకి ఒకటి, ఒక కాయకి మూడు అలా వచ్చాయన్నమాట. కాకపోతే ఇంకా దీనికి ఇంకా బలం కావాలేమో, నేల మీద అయితే ఇంకా మంచిగా వస్తాయి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద గింజలతోనే ఇంత అలా ఉందంటే చాలా బలం ఎక్కువ అవసరం అనేది నేను హార్వెస్ట్ చేసిన తర్వాత తెలిసింది. ఇది చాలా బలమైన మొక్క, దీనికి డ్రమ్ములు కానీ లేకపోతే కింద నేల మీద కానీ అయితే చాలా బాగా వస్తుందేమో అని. ఒకసారి ఈ చిక్కుడు గురించి మీరు యూట్యూబ్లోని గూగుల్లోని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని మామూలుగా అసలు అయితే ఏ గార్డెన్లోని కూడా నేను చూడలేదు, మా గార్డెన్లో నేను పండించుకోవడం చాలా ఆనందంగా ఉంది. సీడ్స్ ఇచ్చిన వారికి చాలా చాలా ధన్యవాదాలండి. ఈ సీడ్ నేను డెవలప్ చేసి నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టుకోవడానికి ఉంచుకుంటాను. అలాగే ఇక్కడ టమాటా మొక్కలు కొన్ని ఉన్నాయి, పాడవుతున్నాయి ఏంటని చూస్తే ముదిరాకులు పండాకులు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటిని ఎప్పుడు కూడా అలా వదిలేయకూడదండి, మనం వదిలేయకుండా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేయాలి. పండాకులు ఎండిపోయిన ఆకులు ముదిరిగి కూడా లావుగా ఉంటాయి కొన్ని ఆకులు, వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, చెట్టుకి బలం తగ్గడం తప్ప చెట్టుకి ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకే నేను ప్రూన్ చేసేస్తున్నాను వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి ఇవన్నీ కూడా. ఇదిగోండి అలాంటి అలాంటి ముదిరిపోయిన ఆకులు ఏమున్నా కూడా అది పండి రాలే వరకు మనం ఉంచకుండా మనమే తీస్తే చెట్టుకి కొంచెం మనం సహకరించిన వాళ్ళం అవుతాము. దానికి బలం కొంచెం వీటి వలన తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ముందుగా పుట్టి బాగా ముదిరినాయి కదా, బలం లాగేస్తాయి చెట్టువి, అందుకనేసి నేను తీసేస్తాను. ఇంకా పూత ఉంది, దాన్ని చక్కగా పూత కూడా వచ్చి రెడీగా ఉంది. ఈ టైంలో దీనికి కొంచెం పోషకాలు ఇస్తూ ఇలా పండాకులు ఎండాకులు తీస్తే కొంచెం భారం తగ్గి మొక్క చెట్టు చాలా బాగుంటుందండి మొక్కలు.
ఇలాగ ఎప్పటికప్పుడు ప్రూనింగ్లు మాత్రం చేసుకోవాలండి. ఇది టమాటా అనే కాదు, మిర్చి అయినా అంతే, మిర్చి అయినా అంతే, వంగైనా అంతే. ముదురాకులు పండాకులు మనకి పండాకులు అంటే ఎలాగో రాలిపోతాయి, కానీ ముదురాకులు మాత్రం మనం తీసేస్తూనే ఉండాలి. తీసేసినప్పుడే చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మనం పెంచేది ఒక డబ్బాల్లోని, టిన్స్లోని, టబ్స్లోని కదా ఫ్రెండ్స్. అందుకు మనం ఇంత కేరింగ్ తీసుకోవాల్సిందే. దీనివల్ల మనకి ఏంటంటే మొక్క హెల్తీగా ఉంటుంది, దానికి ఉన్న కాస్త బలమైన సరిపోతుంది అనమాట. ఇక్కడ ఒకే ఒక కొమ్మతో ఒక మొక్క ఉందో చూడండి, దానికి ఇలాగ నాలుగు కాయలు ఉన్నాయి. ఈ నాలుగు కాయలు కూడా పెరిగే వరకు దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. అందుకే నేను ప్రూన్ చేసేసి ఈ విధంగా దీనికి చక్కగా హ్యాపీగా ఇలాగ ఉంచాను. ఇదిగోండి, ఈ పండాకులు అలా తీసేయాలన్నమాట టమాటోకి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు హార్వెస్ట్ వీడియో సంతోషం. కానీ వాతావరణం కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలా మబ్బుగా ఉందన్నమాట. ఈరోజు మంచు పడుతుంది. ఇప్పుడు టైము తొమ్మిదిన్నర పది దగ్గర అయిపోతుంది, అయినా కూడా ఏంటంటే మంచు పడుతుంది అనమాట. మంచు పడుతూ చాలా ఇదిగా ఉంది, సంతోషంగా కూడా చల్లగా గాలి మంచు వస్తుంది. ఏదో మనం ఏదో అరకు చింతపల్లిలో ఉన్నట్టుగా అనిపించింది నాకు, చాలా బాగుంది. కానీ వీడియో మాత్రం కొంచెం డల్గా ఉంటుంది కొంచెం, ఎందుకంటే క్లైమేట్ మనకి ఎండలేదు కదా అందుకు. ఇదిగోండి ఇంకా ఇలా హ్యాంగింగ్ అవుతూ వేలాడుతూ ఉన్నాయి. ఇది ఇంకా కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి మొక్క తర్వాత హార్వెస్ట్ చేద్దాం ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఇందులో ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, అన్నీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు చూస్తున్న వాళ్ళతో ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే కామెంట్స్ లైక్సే నాకు ఎనర్జీ. నేను ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, అదే ముందుకు నేను ఈ ఛానల్స్ నడిపించడానికి నాకున్న నాలెడ్జ్ని, నాకు నాకు తెలిసినంత పరిజ్ఞానం, నాకు తెలిసినంతలో పరిజ్ఞానాన్ని మీకు పంచుకోవడానికి నేను ఇది ఒక వేదికగా నేను చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కొంతమంది గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.